Only four minutes. వెళ్ళకూడదు. నా దగ్గర ఉంటుంది. ఈరోజు మాట్లాడితే ఉన్న టైంలో అన్ని సమస్యలు ఉంది నాన్న. Three minutes more. Positive, be happy. Two minutes more. Excellent. Relax. One minute more. Thirty ఫీలింగ్స్ని close. Thirty minutes నీది కాదు.
వదిలి థర్టీ మినిట్స్ చేయగలిగితే చాలా ప్రయత్నం చేయండి. థర్టీ మినిట్స్ నుంచి దీనిలో కూర్చునేటప్పుడు ఈ మైండ్ పొజిషన్ చెప్పిన, లెగ్స్ ఉండాలి, నీ ఫింగర్స్ ఎట్లా ఉండాలి, హ్యాండ్స్ ఎట్లా ఉండాలో చెప్పిన. ఈ మైండ్ ఫిట్నెస్ యాక్టివిటీలోంచి బయటకు వచ్చేటప్పుడు రిలాక్స్ అవుతూ పాజిటివ్గా రావాల్సిన అవసరం లేదు. నీ రెండు చేతులు అప్పటిదాకా క్లోజ్ అయి ఉంటాయి, ఒక హీట్ ఉంటుంది ఆ చేతుల్లో. ఆ రెండు మీద ఒక ఫోర్ ఫైవ్ సెకండ్స్ అట్లా పెట్టుకోండి. నీ ముఖం మీద ఫోర్ ఫైవ్ సెకండ్స్ రెండు చేతులు తీసుకురండి, నీ ముఖం మీద ఇట్లా పెట్టండి, హాయిగా ఉంటుంది. నీ చేతులు నీకు ముఖం మీద, కాళ్ళ మీద, కళ్ళు మీద, ముఖం మీద ఇట్లా పెట్టుకోండి. ఒక ఫైవ్ సెకండ్స్ అట్లా పెట్టి చిన్నగా తీసేయండి. Slowly open your eyes, slowly open your eyes. ఈ మైండ్ ఫిట్నెస్కి చాలా వీడియోస్ కూడా ఉన్నాయి, మేము చేసినవి కూడా ఉన్నాయి. అవి కూడా నేను మీకు, మీరు నా కాంటాక్ట్లోకి వస్తే నేను అవి కూడా పెడతా. లాస్ట్ ఇప్పుడు మీకు ఏంటంటే ఈరోజు టాపిక్స్ రెండు చెప్పిన. నెంబర్ వన్ టాపిక్ ఏం చెప్పండి? Tell me about yourself. What is that? మళ్ళీ చెప్పండి. పుస్తకం తీసుకోండి. ఈ ఒక్కరోజు పోయేదేం లేదు. ముచ్చట్లు తగ్గించండి. నేను మొదటి రోజు నుంచి చెప్తున్నా, చాటింగ్ తగ్గించండి, ముచ్చట్లు తగ్గించండి, భాష తగ్గించండి. భాష తగ్గిస్తేనే నిన్ను నీవు అర్థమయ్యేది. అందుకని ఒక బుక్లో పెట్టుకొని మీ నోట్స్లో, మీరు మీకున్న నోట్స్లో రాసుకోండి. Tell me about yourself, number one topic. Number two topic, what's your goal and how you are reached. నీ లక్ష్యం ఏంటి, దాన్ని ఎలా చేరతావు. ఈ రెండు రూమ్లోకి వెళ్ళి నోట్స్ మీద రాసుకొని దీనికి మెటీరియల్ తయారు చేసుకోండి. మధ్యాహ్నం మాట్లాడబోయేలో నాలుగైదు పాయింట్స్. నేను ఒక శక్తివంతమైన ఆలోచన, ఈ సమాజం శక్తి అమ్మాయిగా తయారాలనుకుంటున్నా, నా కుటుంబానికి ఒక పెద్ద పవర్ఫుల్గా ఆధారంగా ఉండాలనుకుంటున్నా. చాలామంది ఇది చెప్పడం కూడా ఏడుస్తూ చెప్తారు, నీ గోలేందమ్మంటే సార్ నిద్రపోతాడు చూస్తావు నువ్వు మీ నాన్నని, మా అమ్మ మా నాన్నని నేను బాగా చూడాలి సార్. దీనిలో కూడా పవర్ ఉండదు.
వాళ్ళు ఆలోచించరు. కానీ ఈ అమ్మాయి ఇట్లా చెప్తా ఉంటుంది. అంటే డల్గా నీ భాషలో పవర్ఫుల్ అయిన అంశాన్ని కూడా నీ చాలా నాన్ ఎసర్టివ్తో చెప్తా ఉంటుంది. ఆ అమ్మాయి ఏడుస్తూ ఉంటుంది. ముందు ఒక ఏడుపు, తర్వాత ఒక ఏడుపు. గెలవరు వాళ్ళు. బాధలు ఉంటాయి, బాధలు లేని మనిషి ఎవడో లేడు. వందల కోట్ల నుండి కూడా బాధలు తెచ్చినాయి. ఆ బాధలు కూడా పవర్ఫుల్గా చెప్పాలి, ఆనందంగా చెప్పాలి. ఆ పద్ధతుల్లో ఈ నోట్స్ రాసుకోండి. ఆ పేజీ మీద రెండు టాపిక్స్కి సంబంధించి వీలైనంత వివరణ రాసుకోండి. మళ్ళీ కరెక్ట్గా నైన్ ఓ క్లాక్ ఇక్కడ స్టార్ట్ అయింది, ఏడైంది ఇప్పుడు క్లోజ్ వెళ్ళిపోయి రెడీ అయిపోయి నైన్ ఓ క్లాక్ మళ్ళీ ఇక్కడ రండి. Okay, thank.